హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి బొప్పాయి ఫ్రై అండి. దానికోసం ఒక పచ్చి బొప్పాయిని అయితే తీసుకోవాలి. దానిపైన ఉన్న లేయర్ అంతా తీసివేయాలి. తర్వాత బొప్పాయిని సగానికి కట్ చేసుకోవాలి. తర్వాత దానిలోని గింజలన్నీ తీసివేయాలండి. బొప్పాయి ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి ఆలు కన్నా. మనం చెప్తే కానీ తెలియదు ఇది పచ్చి బొప్పాయితో చేసిన ఫ్రై అనేసి. మన ఛానల్లో స్వీట్ కూడా చేశానండి పచ్చి బొప్పాయితోటి, కంపల్సరీ ట్రై చేయండి. మన ఛానల్లో ఫస్ట్గా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు బొప్పాయిలోని లోపల ఉన్న వైట్ లేయర్ అంతా తీసివేయాలి. ఈ ఫ్రై అనేది చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. బొప్పాయి తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనము బొప్పాయి అనేది ఏ రూపంలో తీసుకున్నా చాలా మంచిది. తర్వాత ఇలాగా చూపించిన విధంగా దాని లోపల ఉన్న వైట్ లేయర్ అంతా తీసివేశాక ఇప్పుడు బొప్పాయి ముక్కల్ని బంగాళదుంప సైజులో ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. త్వరగా ఉడుకుతుంది ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని వేసుకొని పోపు గింజలు కొంచెం వేయించుకోవాలి. పోపు గింజలు వేగాక పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు కొంచెం వేగాక దానిలోకి పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకును వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుని పచ్చి స్మెల్ పోయేలాగా మగ్గించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక పావు స్పూను పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ మగ్గించుకోవాలండి. కొంచెం టైం పట్టిద్ది. పచ్చి బొప్పాయి కదా, చాలా గట్టిగా ఉంటాయి ముక్కలు అనేది. త్వరగా ఉడకకుండా అడుగంటుతుందంటే ఒక అర టీ గ్లాసు వాటర్ పోసి మగ్గించుకోవచ్చు. ఇప్పుడు బొప్పాయి ముక్కలు ఉడికాక దానిలోకి టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. ఒక చిన్న స్పూను జీలకర్ర పౌడరు, ఒక చిన్న స్పూను ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం పచ్చి స్మెల్ పోయేలాగా మగ్గించుకోవాలి ఫ్రై అనేది. అలా మగ్గాక దానిలోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటే పచ్చి బొప్పాయి ఫ్రై అనేది రెడీ అవుతుందండి. మరిన్ని వీడియోస్ కోసం.